రాష్ట్ర శాసనసభ కొత్త సభాపతిగా గడ్డం ప్రసాద్ కుమార్ ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ఆయన ఎన్నికను అసెంబ్లీలో ప్రొటెం స్పీకర్ అక్బరుద్దీన్ ఓవైసీ ప్రకటించారు. అనంతరం CM Revanth Reddy, deputy CM Mallu Bhatti Vikramarka, MLA KTR కలిసి గడ్డం ప్రసాద్ను తోడుకొని వెళ్లి సభాపతి స్థానంలో కూర్చోబెట్టారు. బాధ్యతలు చేపట్టిన అనంతరం నూతన స్పీకర్ కు పుష్పగుచ్చాలు అందజేసే శుభాకాంక్షలు తెలియజేశారు అంటూ కూడా ఆ ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసింది. మొత్తానికి నిన్న మన తెలంగాణ అసెంబ్లీ స్పీకరు ఎవరో తెలుసు కదా, గడ్డం ప్రసాద్. గడ్డం ప్రసాద్ కు సంబంధించి నూతన స్పీకర్ గా అయినారు. దాంతోపాటు ఇక రేవంత్ రెడ్డి అయితే శుభాకాంక్షలు తెలిపిల్లు. దాంతోపాటు విపక్ష పార్టీకి సంబంధించి ఇటు ఎమ్మెల్యే ఎవరు కేటీఆర్ కూడా శుభాకాంక్షలు తెలిపిన పరిస్థితి. ఇక రాష్ట్ర ముఖ్యమంత్రి హోదాలో కొత్తది తీసుకున్నారు. ఏంది అంటే కొత్త నిర్ణయం తీసుకున్నారు. ఒకసారి చూడండి. ఇది ఎయిర్పోర్ట్ మెట్రో రూట్ మార్పు, శంషాబాద్ వరకు న్యూ అలైన్మెంట్ అంటూ కూడా చూడొచ్చు. ఫలక్నుమా లేదా ఎల్బీ నగర్ మీదుగా మార్గం. టీఎస్పీఎస్సీ వ్యవహారంపై సిట్టింగ్ జడ్జితో విచారణ, ప్రజాభవన్లోనే సీఎం క్యాంప్ కార్యాలయం, మీడియా చిట్చాట్లో సీఎం రేవంత్ రెడ్డి అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసింది. మొత్తానికి రాయదుర్గం మీదుగా శంషాబాద్ అంతర్జాతీయ విమానాశ్రయం వరకు నిర్మించ తలపెట్టిన మెట్రో లైన్ ప్రాజెక్టు అలైన్మెంట్ ను మార్చుతున్నట్లు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రకటించారు. రాయదుర్గానికి బదులుగా పాతబస్తీలోని ఫలక్నుమా లేదా ఎల్బీ నగర్ నుంచి శంషాబాద్ కు మెట్రో నిర్మించే అవకాశాలను పరిశీలిస్తున్నట్లుగా తెలిపారు. గురువారం ఆయన మీడియాతో చిట్చాట్ నిర్వహించారు. గత ప్రభుత్వం ప్రతిపాదించిన ఎయిర్పోర్ట్ ను మెట్రో రైలు మార్గాన్ని మార్చాలని నిర్ణయించామని తెలిపారు. ఫలక్నుమా మీదుగా శంషాబాద్ కు వెళ్లే దారి దగ్గరవుతుందని, నిర్మాణ ఖర్చు తగ్గుతుందని చెప్పారు. అలాగే టీఎస్పీఎస్సీ ఉద్యోగ నియామకాలు, నోటిఫికేషన్ల వ్యవహారంపై ఆ సింగిల్ జడ్జితో కూడా విచారణ జరిపించేందుకు రంగం సిద్ధం చేసిర్రు. దానికి సంబంధించిన అంశాలు అన్నింటినీ కూడా చూస్తున్నాం. అయితే దీంట్లో ఇంకొక అంశం కూడా ఉంది. తెలంగాణ ప్రజలరా ఆలోచించండి. ఏంటి అంటే తెలంగాణ రాష్ట్ర రాజకీయాలకు సంబంధించి ఒక కొత్త అంశం కూడా వస్తున్నది. ఎందుకు అంటే ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి అధికారంలో ఉన్నప్పుడు ఎయిర్పోర్ట్ మెట్రో ఎట్లా రాయదుర్గం మీదుగా పోయిన పరిస్థితి కనబడ్డది. అయితే ఇప్పుడు దీని రూటు మార్చడం వల్ల రియల్ ఎస్టేట్ కానీ ఇతరత్రా ఆ ఏరియాలలో దెబ్బతింటాయి. కేవలం స్వార్థ రాజకీయాల కోసం మాత్రమే రాయదుర్గం టు ఎయిర్పోర్టుకు సంబంధించి సౌకర్యాలు కల్పించాలి కానీ వాస్తవానికి మాత్రం అలాంటిది ఏదీ లేదు అనే విషయానికి సంబంధించి కూడా తేటతెల్లమైతున్న పరిస్థితి కనబడ్డది. అంటే తెలంగాణలో గత ప్రభుత్వ నిర్ణయాలను వ్యతిరేకిస్తూ కొత్త ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం ఏది అంటే మొత్తానికి రాయదుర్గం మీదుగా మాత్రం పక్కన పెట్టింది. పూర్తి స్థాయిలో ఫలక్నుమా లేదా ఎల్బీ నగర్ మీద దగ్గర ఉంటుంది, నిర్మాణ ఖర్చులు కూడా తగ్గుతాయి అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడ్డది. ఇక మరో అంశం ఏంటంటే టీఎస్పీఎస్సీ, మీ అందరికీ తెలిసిన విషయమే. టీఎస్పీఎస్సీకి సంబంధించి జనార్దన్ రెడ్డి రాజీనామా, సభ్యుల రాజీనామాకు సంబంధించి వాళ్ళు మొన్నటి వరకు హడావిడి చేసిన పరిస్థితి చూసాం. కానీ టీఎస్పీఎస్సీ సభ్యులు చైర్మన్ కు సంబంధించి రాజీనామా కాదు, సింగిల్ జడ్జితో విచారణ జరిపి అందులో దోషులెవరు, అసలు దొంగలెవరు, దానికి సంబంధించిన సభ్యులు ఏం చేసిళ్ళు, మరి చైర్మన్ ఏం చేసిండు అనే విషయాన్ని తెలంగాణ నిరుద్యోగుల ముందు ఉంచాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. ప్రభుత్వం అధికారంలోకి రావడానికి అత్యంత కీలకమైన పాత్ర పోషించింది ఈ ఎయిర్పోర్ట్ కు సంబంధించి మెట్రో రైల్ అనేది చెప్పడంలో ఎలాంటి డౌటు లేదు.